సార్, ఇప్పుడు ZERO TILLAGE గురించి, పంట గురించి మాగాణి అయిపోతేనే పెట్టాలంటున్నారు. మా ఏరియాలోనే ఓ ఇద్దరు ముగ్గురు రైతులు ఉన్నారు. దాని గురించి ఏమైనా తెలుసా సార్?
ZERO TILLAGE అంటే ఇప్పుడు వాటర్ ఫెసిలిటీ ఉన్న ఏరియాలో ఏం చేస్తున్నారంటే ఖరీఫ్ సీజన్‌లో ప్యాడీ పెడతారు కదా! ప్యాడీ అయిపోయినెమ్మటే మామూలుగా మనము మొక్కజొన్న చేసేటప్పుడు భూమిని దుక్కి దున్నడం అయన్నీ చేస్తాం కదా! అది ఒక 20 రోజుల నుంచి 25 రోజులు సమయం పట్టిద్ది. ఈ ZERO TILLAGE పద్ధతిలో అదేం అవసరం లేదు. ప్యాడీ అయిపోయిన ఎమ్మటే మనం భూమిని దుక్కి దున్నాల్సిన అవసరం లేదు. అదే నీటి తడికి చివరి నీటి తడి వత్తది కదా ప్యాడీలి. ఆ నీటి తడిలోనే మనం మొక్కజొన్న ఏసుకోవచ్చు. దానివల్ల రైతులకి ఏమైద్దంటే 20-25 రోజులు టైము సేవ్ అయిద్ది. కూలీల ఖర్చు తగ్గిద్ది. వాటర్ మేనేజ్‌మెంట్ తగ్గిద్ది. దిగుబడి అదెంతొస్తుందో ఇది కూడా అంతే దిగుబడి వస్తుంది. దానికన్నా 20-20 రోజుల ముందే కోతకొస్తది. అన్ని విధాలుగా రైతుకి అనుకూలమే. ఎకరానికి ఎంత కాదనుకున్నా 9,000-10,000 డబ్బులు కూడా ఆదా అవుతది.